మీరు ఎక్కడా చూడని designs, unique collections, reasonable rates లో బెస్ట్ క్వాలిటీతో pure ninety two point five silver తో గోల్డ్ కాస్టెడ్ జ్యువెలరీ కావాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫస్ట్ సేవ్ చేసుకోండి, ఆ తర్వాత షేర్ చేసేయండి. ఇక్కడ దసరా, దీపావళి ధమాకా ఆఫర్స్ అనేవి హల్చల్ చేస్తున్నాయి.
ఇక్కడ లక్ష రూపాయలు వర్త్ చేసే జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ కొంటే ఫిఫ్టీ థౌసండ్ వర్త్ చేసే సిల్వర్ జ్యువెలరీ ఫ్రీ.
మరి ఫిఫ్టీ థౌసండ్ కొంటేనో?
Twenty five thousand silver jewellery free.
Twenty five thousand silver jewellery కొంటే?
Twelve thousand five hundred silver jewellery free aunty.
అంతేనా?
అంతేకాకుండా మన ఓల్డ్ సిల్వర్ జ్యువెలరీ తెస్తే ఇక్కడ ఉన్న న్యూ ఐటమ్స్ తీసుకువెళ్ళొచ్చు.
Diamond replicas, Victorian replicas, antique replicas ఇలా ఎన్నో మోడల్స్ ఇక్కడ కస్టమైజేషన్ ప్రకారం ఉంటాయన్నమాట. ప్యూర్ బ్రైడల్ సెట్స్ కూడా ఇక్కడ కంప్లీట్ గా అవైలబుల్ గా ఉంటున్నాయండి. అలానే స్టడ్స్, జుమ్కీస్, లాకెట్స్, నెక్లెస్లు, హారాలు, గాజులు, వడ్డాణాలు, bracelets, black beads, chokers, beads మాలాలు ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మీరు కస్టమైజేషన్ ప్రకారం కూడా ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు?
వచ్చేసేయండి మన మినాల్ సిల్వర్ జ్యువెలరీ విజయవాడ.
ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ ఇచ్చేస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ పేజ్ ని మన పేజ్ ని ఫాలో అయితే మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. మరి అడ్రస్ ఎక్కడనే కదా మీ doubt? Minals ninety two point five silver jewellery, Prakash Road, near Jai Hind complex, beside of Hotel Krishna Residency, Governor Peta, Vijayawada.